ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటాం. అయితే ఆయన పుట్టినరోజు సందర్భంగా జరుపుకుంటున్నప్పుడు తప్పకుండా సరే పార్టీ పార్టీ గురించి మాట్లాడాలి, తెలుగుదేశం పార్టీ గురించి, అలాగే ఎన్టీ రామారావు గారి గురించి కూడా ఒక రెండు మూడు నిమిషాలు మనం ఆయన కూడా గుర్తు చేసుకొని ఆయన చేసిన పనులు కానీ, మంచి పనులు కానీ, ఆయన చూపిన దారి కానీ దాన్ని కూడా ఒకసారి గుర్తు చేసుకుంటే మంచిదనే నా ఉద్దేశం. ఎందుకంటే పుట్టినరోజు అంటే మీదైనా నాదైనా ఎవరిదైనా గడిచిన సంవత్సరం మనం ఏం చేసాం, రాబోయే సంవత్సరం మనం ఏం చేయబో ఏం చెయ్యాలి అనేది మనం అందరం కూడా ఒక టార్గెట్లా పెట్టుకొని పనిచేస్తాం. అలానే మహానాడు కూడా ఆయన పుట్టినరోజు సందర్భంగా జరుపుకుంటున్నామంటే పార్టీ పార్టీ పరంగా కూడా గడిచిన సంవత్సరంలో ఏం సాధించాము, వచ్చే సంవత్సరం చేయాలి అనేది ఒక టార్గెట్ పెట్టుకొని ముందుకెళ్ళాలని నా ఉద్దేశం. గడిచిన సంవత్సరంలో మీరందరూ ఎంతో ఉత్తేజంగా పనిచేశారు. ఎలక్షన్లో పోయినసారి ఇదే నెలలో ఎలక్షన్ మంచి ఎండల్లో జీవీ ఆంజనేయులు గారు కొద్దిగా ఇబ్బంది పడినా ఇబ్బంది పెట్టినా అందరినీ కూడా దాదాపు తొమ్మిది పది గంటలు ఎండల్లో తిరిగారు, క్యాంపెయిన్ చేశారు. అత్యధిక మెజారిటీ కూడా ఈ నియోజకవర్గంలో రావడం జరిగింది. అలాగే పార్లమెంట్కి సంబంధించి కూడా ఇక్కడే అత్యధికంగా మెజారిటీ రావడం జరిగింది. ఆ రోజు చెప్పాం జీవీ జీవీ ఆంజనేయులు గారికి నేను మొట్టమొదటి చెప్పాను, అన్ని మండలాల్లో మెజారిటీ వస్తుంది అని గుర్తుంచుకోండి, బొల్లాపల్లిలో కూడా ఈసారి మెజారిటీ వస్తుంది, మీకు వస్తుందని చెప్పాను ఆ రోజు. అంటే ఆయన కూడా అదే అన్నారు, ఈసారి అందరూ బాగానే ఉత్సాహంగా ఉన్నారండి, ఈసారి వస్తుంది అని చెప్పి ఆయన చెప్పారు. దానికి అనుగుణంగానే మీరందరూ పనిచేశారు కాబట్టి అది జరిగింది. దానికి మీ అందరికీ కూడా వేదిక పైన ఉన్న అందరి తరఫున మీ అందరికీ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. రెండవది, ఇందాక చెప్పినట్లు పుట్టినరోజు సందర్భంగా ఎన్టీ రామారావు గారిని గుర్తు చేసుకోవాలి. సరే, దాని ఆయన గురించి ఇప్పటికే చాలా మంది మాట్లాడారు. నాకంటే మీకు మైక్ ఇస్తే మీరు ఇంకా బాగా మాట్లాడతారు. ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ దేశంలో ఎవరూ కూడా అప్పటికి ఆలోచించిన విధంగా ఆయన రాజకీయంగా చాలా మందిని చదువుకున్న వాళ్ళని తీసుకొచ్చారు. అన్ని వర్గాల ప్రజల్ని, అన్ని కులాల వారిని కూడా తీసుకొచ్చి సీట్లు ఇచ్చారు, గెలిపించారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అందరూ కూడా మాట్లాడేది ఏమిటంటే ఎన్టీ రామారావు గారి గురించి ఒక ముఖ్యమంత్రిగా ఉండి, ఒక రాజకీయ నాయకుడిగా ఉండి ఎక్కడా కూడా ఎటువంటి అవినీతి మరకా లేకుండా కూడా ఆయన ఉన్న ముఖ్యమంత్రిగా ఉన్న సమయం మొత్తం కూడా ఆయన చేయడం జరిగింది. ఆయనే కాదు, ఆయన కుటుంబ సభ్యులు కూడా ఎక్కడా కూడా ఎటువంటి అవినీతి మరక లేకుండా. ఎందుకు ఇది చెప్తా ఉన్నాను అంటే, సరే ఈ రోజు మీరు అందరూ చూస్తూ ఉన్నారు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం, సంక్షేమ కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. సంక్షేమ కార్యక్రమాల పరంగా ఇప్పటికే పెన్షన్ ఇవ్వడం జరిగింది. మూడు వేల నుంచి నాలుగు వేలు దాదాపు అదే సంవత్సరానికి ముప్పై మూడు వేల కోట్లు ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది. దీపం పథకం ఇవ్వడం జరిగింది, దానికి ఒక రెండు రెండున్నర వేల కోట్లు ఖర్చు పెడతా ఉంది.
ఇంకో పదిహేను ఇరవై రోజులు ఈ నెలాఖరికల్లా అన్నదాత సుఖీభవ అయిపోతా ఉన్నాం. జూను పన్నెండు పదమూడో తారీఖు కల్లా ఏదైతే తల్లుల అకౌంట్లో వేస్తూ ఉన్నామో పదిహేను వేల రూపాయలు చదువుకునే పిల్లలందరికీ కూడా అది కూడా చేయబోతా ఉన్నాం. ఇవన్నీ కూడా సంక్షేమ కార్యక్రమాలు, ఇవన్నీ జరుగుతాయి, జరగబోతూ ఉన్నాయి. అలాగే అభివృద్ధికి సంబంధించి కూడా ఇప్పటికే రోడ్లు కానీ సైడ్ డ్రైన్స్ కానీ ఇవన్నీ కూడా తేవడం జరిగింది, ఇంకా చేయవలసిన ఉంది. సరే, ఇవన్నీ ఒక ఎత్తు, వీటన్నిటి గురించి మాట్లాడుకోవాలి అంత. కానీ ఎన్టీ రామారావు గారి గురించి మాట్లాడుకునేటప్పుడు, ఈ రోజు సంబంధించి మాట్లాడుకునేప్పుడు ఇవన్నీ జరుగుతున్నా కానీ కార్యకర్తలు మాత్రం మాకేం జరగట్లేదు, మాకేంటి, కొద్దిగా ఓపిక పట్టండి, అందరికీ కొద్దిగా ఓపిక పట్టండి, అందరికీ అవుతుంది. మొన్న ఒక ఎమ్మెల్యే గారితో మాట్లాడుతూ ఉన్నాం, నాలుగు సార్లు ఐదు సార్లు గెలిచారు ఎమ్మెల్యే గారు. ఆయనతో మాట్లాడుతూ ఉంటే ఎందుకో ఆయన చెప్తా ఉన్నారు, మొట్టమొదటిసారి ఎప్పుడు కూడా ఊరి సమస్య గురించి వచ్చేవారు, మండలం సమస్య గురించి వచ్చేవారు, కానీ ఈసారి మాత్రం నాకు ఇది కావాలని వస్తూ ఉన్నారు. ఎక్కువ శాతం మంది, అంటే అందరూ వస్తున్నారని కాదు, ఎక్కువ శాతం మంది వస్తూ ఉన్నారు అని చెప్తా ఉన్నారు. ఎన్టీ రామారావు గారు కొద్దిగా ఆయన ఆలోచనల్ని ఆశయాల్ని మనం అందరం గౌరవించి గౌరవించాలి గౌరవించాలి అంటే సరే అవసరమే మనకి ఇది కావాలి అది కావాలని, కానీ ముందు సమాజం కోసం, మన ప్రాంతం కోసం, మన నియోజకవర్గం కోసం, మన గ్రామం కోసం కూడా కొద్దిగా మనం దానిపైన దృష్టి సారిస్తే మంచిది. దాని వైపు కొద్దిగా నాయకుల వైపు నుంచి, కార్యకర్తల వైపు మీరు కూడా దృష్టి సారించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. తప్పకుండా ఇండివిజువల్ బెనిఫిట్స్ అంటే ఇందాక చెప్పినట్లు వెల్ఫేర్ స్కీమ్స్ మనం చేస్తున్నాం, సంక్షేమ కార్యక్రమాలు చాలా మటుకు ఇస్తూనే ఉన్నాం. ఇంకా అడుగుతా ఉన్నాం మీ వైపు నుంచి పిఏ లోన్స్ why loans పరంగా పిఎంఈజీపీ లోన్స్ ఉంది, ఎన్ఎల్ఎం లోన్స్ ఉన్నాయి, వీటన్నిటికీ మీరు పెట్టండి, తప్పకుండా అన్ని విధాలా ప్రయత్నిస్తాం శాంక్షన్ చేయించేదానికని. కానీ లోన్స్ పెట్టేదానికి, దానికి పెట్టేది అప్లికేషన్ పెట్టేదానికి కూడా ముందుకి కొద్దిగా తక్కువగా వస్తూ ఉన్నారు. దానిపైన కొద్దిగా దృష్టి సారించండి, చేయండి. పిఎం సూర్య గారి గురించి మేము రోజు మాట్లాడుతున్నాం, ప్రతి రివ్యూ మీటింగ్లో మాట్లాడుతా ఉన్నాం. డెబ్బై ఎనిమిది వేల రూపాయలు దానికి సబ్సిడీ డైరెక్ట్గా మీ అకౌంట్లోనే పడుతుంది. బీసీలకి అయితే తొంభై ఐదు వేలు పడుతుంది. దానికి అప్లై చేయండి, అప్లికేషన్ పెట్టండి అడుగుతా ఉన్నాం, దయచేసి పెట్టండి, అది మీకు ఇండివిజువల్ బెనిఫిట్ అయ్యేది. దాని వైపు దృష్టి సాధించండి దయచేసి. దాన్ని చేయడానికి మేము ఉన్నాం, దానికి ఏం లిమిట్ లేదు, ఇన్నే చేయాలి ఇన్నే చేయాలి ఇన్నే చేయాలని. ఎస్సీ ఎస్టీ లోన్స్ అడుగుతా ఉన్నారు, దానికి కూడా పిఎంఈజీపీకి వీటికి లింకే ఉన్నాయి. మీరు అప్లై చేయండి, అప్లై చేసి అడగండి, ఇదిగోండి అప్లై చేసామండి, మాకు శాంక్షన్ చేయించండి అని చెప్పి చేయించే బాధ్యత మాది. కాబట్టి దానివైపు మీరు దృష్టి సారించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఈ సమావేశానికి సంబంధించి అయితే ఈ సమావేశానికి సంబంధించి అయితే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఈ సంవత్సరం మంచి విజయం సాధించాం, తొంభై రెండు పర్సెంట్ గెలిచాం, బాగానే ఉంది అంతా. అయితే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఉదాహరిస్తూనే చెప్తా ఉన్నా, ఆయన రాజకీయం చేసిన చేసినప్పుడు కూడా ఏదో ఒక వర్గాన్నో ఒక కులాన్నో పెట్టుకొని చేయాలి, అందరినీ పెట్టుకొని చేశారు. అన్నీ అన్ ఎప్పుడు కూడా ఎవరు కూడా గుర్తించిన వారిని తీసుకొని వచ్చి రాజకీయంగా నిలబెట్టి వారికి మంచి మంచి పదవులు ఇప్పుడు తెలంగాణలో అయినా ఆంధ్రాలో అయినా అన్ని చోట్ల వాళ్ళే ఉన్నారు. అటువంటిది మనం కూడా అది గుర్తుపెట్టుకోవాలి. గెలిచాము ఇంత మెజారిటీతో తొంభై రెండు పర్సెంట్తో అంటే అందరూ చేస్తేనే గెలిచాము, అందరూ కలిసి అందరినీ కలుపుకొని తీసుకెళ్తేనే అవుతుందని ఎలక్షన్ ముందు నా నా దగ్గరికి వచ్చి చాలా మంది చెప్పారు, సార్ మీకు ఎగనెస్ట్గా వీళ్ళు పోటీ చేస్తా ఉన్నారు, వీళ్ళు పోటీ చేస్తాను ఏమవుతాను. నేను ఆ రోజు చెప్పాను, ఇదేదో ఎలక్షన్ అయిన తర్వాత చెప్పిన కథ కాదు, ఎలక్షన్ ముందే చెప్పడం జరిగింది. వేస్తే అందరూ వేస్తారు, వేయకపోతే ఎవరు వేయరు అంతే. అంతే. ఇక్కడ చూసేది మంచి చెడు గురించి చూస్తారు కానీ కేవలం వర్గమా కులమా ఇవన్నీ కూడా తర్వాత, ముందు మంచి చెడు చూసిన తర్వాత మిగతా అన్ని కూడా చూస్తారు అనేది. ఆ మంచి చెడు మీదే పోయినసారి ఎలక్షన్ జరిగింది, మీరందరూ కూడా నుంచున్న చేశారు, మీరందరూ అందరూ చెప్పారు, సార్ మీకు ఎగనెస్ట్గా వీళ్ళు పోటీ చేస్తా ఉన్నారు, వీళ్ళు పోటీ చేస్తాను ఏమవుతాను. నేను ఆ రోజు చెప్పాను, ఇదేదో ఎలక్షన్ అయిన తర్వాత చెప్పిన కథ కాదు, ఎలక్షన్ ముందే చెప్పడం జరిగింది. వేస్తే అందరూ వేస్తారు, వేయకపోతే ఎవరు వేయరు అంతే. అంతే. ఇక్కడ చూసేది మంచి చెడు గురించి చూస్తారు కానీ కేవలం వర్గమా కులమా ఇవన్నీ కూడా తర్వాత, ముందు మంచి చెడు చూసిన తర్వాత మిగతా అన్ని కూడా చూస్తారు అనేది. ఆ మంచి చెడు మీదే పోయినసారి ఎలక్షన్ జరిగింది, మీరందరూ కూడా నుంచున్న చేశారు, మీరందరూ అందరూ రాష్ట్ర ప్రజలందరూ కూడా చేశారు, తొంభై రెండు పర్సెంట్ సక్సెస్ వచ్చింది. కాబట్టి మనం అందరం కూడా గుర్తుంచుకోవాలి, గ్రామ నాయకులైనా మండల నాయకులైనా మేమైనా కూడా అందరినీ కలుపుకొని ముందుకు తీసుకెళ్లేదానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. దానికి మేము ఒకటో రెండో తప్పులు చేస్తే తప్పకుండా వచ్చి చెప్పండి, అయ్యా ఇంకా ఇది బెటర్గా చేస్తే బాగుంటుంది, వీళ్ళని గుర్తిస్తే బెటర్గా ఉంటుంది అని మీరు మాకు సూచనలు ఇస్తే బాగుంటుంది, అది చెయ్యాలని చెప్పి కోరుతా. అంతేగాని నాకు అడగండి తప్పులేదు, మీకేం కావాలో మీకు సొంతంగా ఏం కావాలో అడగండి, దానికి తప్పలేదు. దాంతోపాటుగా గ్రామం గురించి మీ మండలం గురించి కూడా ఆలోచించి అక్కడ ఉన్న నాయకుల గురించి కూడా ఆలోచిస్తే అందరూ బలపడితేనే పార్టీ బాగుంటుంది, అందరం కూడా కలిసి పని చేస్తేనే పార్టీ బాగుంటుంది అని గుర్తుపెట్టుకోవాలని కోరుతూ, అయితే మహానాడు అంటే ఒకటి రెండు తీర్మానాలు ప్రవేశపెట్టాలి, ఇక్కడ నుంచి పంపించాలి. దాంట్లో మొదటిది మా వైపు నుంచి నేను చెప్పేది తీసుకువెళ్ళేది ఒకటి, మన అందరికీ కూడా ఇక్కడ కావాల్సింది సాగునీరుకి సంబంధించిన వరికపూడిశాల ప్రాజెక్టుది. దానికి తీర్మానం తప్పకుండా మన జిల్లా వైపు నుంచి మనం తీసుకెళ్ళాలి, అది తప్పకుండా చేయాల్సింది. అది అవ అది అవ్వకుండా మనం మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళటం అంటే అది చాలా కష్టమైన పని. నాకైతే కష్టమైన పని, మరి మిగతా వాళ్ళకి నాకు తెలియదు కానీ నాకైతే చాలా కష్టమైన పని. రెండవది వాటర్ గ్రిడ్కి సంబంధించి తాగునీటి సమస్య సంబంధించి ఇప్పటికే పన్నెండు వందల కోట్లతో వాటర్ గ్రిడ్ మొదటి మొదటి ఫేజ్ స్టార్ట్ చేశాం. గురజాల, మాచర్ల కొంత భాగం పెదకూరపాటిది. రెండో ఫేజ్లో మనం వినుకొండ ఉంది. దాన్ని రెండో తీర్మానం కింద మనం రెండో ఫేజ్ ఏదైతే ఉందో దాన్ని త్వరితగతిగా వినుకొండది మనం చేసి తొందరగా ముందుకు తీసుకువెళ్ళాలి అని చెప్పి దాన్ని రెండో తీర్మానంగా మనం ప్రవేశపెట్టాలి. దానివల్ల ప్రతి ఇంటికి కూడా నీరు వచ్చే, తాగునీరు వచ్చే కార్యక్రమం అది, దాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుతూ వీటన్నిటితో వీటన్నిటితో పాటుగా మూడవది అతి ముఖ్యమైనది, చివరిది, ఏదైతే ఆ రోజు బీసీలకు సంబంధించిన మేనిఫెస్టో అనేది మనం ఒకటి రిలీజ్ చేసాం. దాంట్లో కొన్ని డబ్బుతో కూడుకున్న ప్రామిస్లు ఉన్నాయి, హామీలు ఉన్నాయి. అవి స్లోగా చేసుకుంటూ వెళ్తాం వెసులుబాటు ఉన్నప్పుడు. కానీ కొన్ని డబ్బుతో కాకుండా మిగతావి చేసిన హామీలు ఉన్నాయి, వాటిని త్వరితగతిగా తీర్చాలి. బీసీలకి ఏదైతే హామీ ఇచ్చామో, ఎస్సీలకి ఏదైతే హామీ ఇచ్చామో అనేది తీర్మానం మూడోది మనం వినుకొండ నుంచి ప్రవేశపెట్టాలని చెప్పి కోరుతూ నాకు ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.